నిన్న వెలువడిన ఏపీ ఎన్నికల రిజల్ట్స్లో చాలా రికార్డ్స్ బ్రేక్ అయ్యాయని చెప్పాలి. 40 ఏళ్లలో గెలవని స్థానాల్లో టీడీపీ కానీ బీజేపీ కానీ గెలిచిందనే చెప్పుకోవాలి. మెయిన్గా మనం ఇక్కడ ఉరవకొండ నియోజకవర్గం గురించి కాసేపు మాట్లాడుకుందాం. ఉరవకొండలో ఒక సెంటిమెంట్ ఉంది. ఉరవకొండలో ఏ ఎమ్మెల్యే అయితే గెలిచారో అక్కడ ప్రభుత్వంలో ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన గవర్నమెంట్ అయితే అక్కడ ఫామ్ చేయదు. ఫర్ సపోజ్ అక్కడ టీడీపీ ఎమ్మెల్యే గెలిస్తే రాష్ట్రంలో ఇక్కడ మనకి వైసీపీ ప్రభుత్వం ఫామ్ చేస్తుంది. ఒకవేళ ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే గెలిస్తే రాష్ట్రంలో టీడీపీ ఎమ్మెల్యే ఫామ్ చేయడం అనేది గత 25 సంవత్సరాలుగా అక్కడ వస్తున్న ఆనవాయితీగా చెప్పుకోవచ్చు. ఒకసారి మనం 2004 2009 అక్కడ వైపు చూద్దాం. 2004 2009లో టీడీపీ ఎమ్మెల్యే అక్కడ గెలవడం జరిగింది. కానీ మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ అక్కడ గెలవడం జరిగింది. అలాగే 2014లో వైసీపీ క్యాండిడేట్ విశ్వేశ్వర్ రెడ్డి అక్కడ గెలవడం జరిగింది. అన్ఫార్చునేట్లీ 2014లో మనకి టీడీపీ అనేది గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. అలాగే 2019లో ఇక్కడ మనకి టీడీపీ క్యాండిడేట్ పాయావుల కేశవ్ గారు అక్కడ గెలవడం జరిగింది. అండ్ అన్ఫార్చునేట్ 2019లో జగన్ గారు వైసీపీ ప్రభుత్వం అక్కడ గవర్నమెంట్ని ఫామ్ చేయడం జరిగింది. అయితే ఈసారి కూడా అందరూ 2024లో ఆ సెంటిమెంట్ అనేది మళ్ళీ రిపీట్ అవుద్దని అందరూ అనుకున్నారు. కానీ ఆ సెంటిమెంట్ అనేది ఈసారి రిపీట్ అవ్వలేదు. అక్కడ ఉరవకొండలో ఈసారి టీడీపీ అభ్యర్థి గెలవడం జరిగింది. ఈసారి లక్కీగా మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా టీడీపీనే ఫామ్ చేయడం జరిగింది. ఈ సెంటిమెంట్ అనేది 25 సంవత్సరాల తర్వాత బ్రేక్అవుట్ అయితే జరిగింది. ఇక్కడ మనకి టీడీపీ క్యాండిడేట్ పాయావుల కేశవ్ గారు ఈసారి ఉరవకొండలో ఆయన విన్ అవడం జరిగింది. ఒకసారి టోటల్గా మనకి ఉరవకొండలో టోటల్ ఎంతమంది ఓటర్స్ ఉన్నారో చూద్దాం. ఒకసారి టోటల్ మనకి ఉరవకొండలో ఓటర్స్ వచ్చేసరికి 2,15,700 మంది ఓటర్స్ టోటల్ మనకి ఉరవకొండలో ఉన్నారు. ఇక్కడ మనకి కాంగ్రెస్ అభ్యర్థులు ఉరవకొండలో 4 సార్లు గెలవడం జరిగింది. అలాగే మనకి టీడీపీ అభ్యర్థులు 6 సార్లు గెలవడం జరిగింది. సో ఓవరాల్గా మనకి కాంగ్రెస్కి అలాగే టీడీపీకి ఈ ఉరవకొండ అనేది కంచుకోట అని చెప్పొచ్చు. ఇక్కడ మనకి ఓవరాల్గా మనకి ఫైనల్గా పాయావుల కేశవ్ గారు 2000 ఓట్ల మెజారిటీ డిఫరెన్స్తో ఇక్కడ మనకి వైసీపీ అభ్యర్థి మీద గెలవడం జరిగింది. సో ఈ విధంగా 25 సంవత్సరాల తర్వాత ఉరవకొండలో ఈ సెంటిమెంట్ అయితే బ్రేక్ అయిందనే చెప్పాలి. టీడీపీ క్యాండిడేట్ అక్కడ గెలిచారు. అలాగే ప్రభుత్వంలో కూడా టీడీపీ ప్రభుత్వం ఏర్పడడం జరిగింది.